ఈ మధ్య సోషల్ మీడియాలో ఒక విషయం హల్చల్ రేపుతోంది. సోషల్ మీడియాలో కొత్త ఛాలెంజ్లు, బూబ్ వన్ ఫింగర్ ఛాలెంజ్ల వెంట పడుతున్నారు యూత్. సోషల్ మీడియా అంటే అంతే, ఎప్పుడూ ఏదో ఒక అంశం ట్రెండ్ అవుతుందో చెప్పలేం. ఏ విషయం వివాదంగా మారుతుందో, ఏది సంచలనం సృష్టిస్తుందో అస్సలు ఊహించడం కష్టంగా ఉంటుంది. కొన్నిసార్లు కొందరు ఆకతాయిలు చేసే పనులు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంటాయి. అలా వైరల్ అయిన రెండు అంశాల గురించే ఇప్పుడు మనం మాట్లాడుకుంటాం. అయితే అవి viral topics కన్నా వైరల్ challenges అంటేనే బాగుంటుందేమో. ఎందుకంటే ఆ రెండు అంశాల గురించి చదివితే లేదా వింటే మీరు అదే అంటారు. ఇంతకీ ఏంటా టాపిక్స్ అనుకుంటున్నారా? ఈ మధ్యకాలంలో ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ వంటి సోషల్ మాధ్యమాల్లో ట్రెండ్ అవుతున్న రెండు టాపిక్స్లో మొదటిది underboob challenge. దీని గురించి చెప్పాలంటే అదేనండి, ఏమీ లేదు. ఆడవారికి స్తనాలు ఉంటాయి కదా, వాటి కిందుగా పెన్ లేదా అలాంటి ఏదైనా వస్తువును జమాయించి పెట్టాలన్నమాట. అంటే ఆ వస్తువును ఆ ప్రాంతంలో పెట్టాక అది పడిపోకూడదు, అలాగే నిలిచి ఉండాలి. అలా ఉంటేనే స్తనాలు బిగువుగా ఉన్నట్టు. ఇక సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న మరో విషయం, శరీరం మొత్తం నగ్నంగా ఉన్నప్పుడు అద్దం ఎదుట నిలబడి కేవలం ఒకే వేలిని ఉపయోగించి స్త్రీలైతే స్తనాలు, జననావయవాలు, అదే పురుషులైతే జననావయవాలు మాత్రమే కవర్ అయ్యేలా వేలిని అడ్డంగా పెట్టి సెల్ఫీ దిగాలి. అలా పోజ్లో పర్ఫెక్ట్ సెల్ఫీ దిగిన వారే విజేతలు అన్నమాట. దీన్ని one finger selfie chalenge అని కూడా పిలుస్తున్నారు ఇప్పుడు. అయితే ఇది ఓ జపనీస్ గేమ్ నుంచి తీసుకోబడినట్టు చెబుతున్నారు. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో పాపులర్ అయిన వైరల్గా మారిన టాపిక్స్ ఇవే. ఇప్పుడు మీరు కూడా వీటిని challenges అనే ఒప్పుకుంటారు కదా. ఏదేమైనా పిచ్చి ముదిరింది, పాకాన పడింది, వెర్రి వేయి విధాలు అన్నట్లుగా సోషల్ మీడియా ఇప్పుడు అనేక మందిని నిజంగానే మూర్ఖులుగా మార్చేస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు.